ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురికాకుండా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారి సమాచారం తమకు అందిస్తే సత్వరమే చర్యలు తీసుకుంటామని దుబ్బాక సిఐ శ్రీనివాస్ అన్నారు. ప్రజలకు భద్రతతో పాటు భరోసా కల్పించేందుకు సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ తమ సిబ్బందితో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. త్వరలో రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో ఎన్నికలు జరగనున్న దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తామున్నామనే సంకేతం ప్రజలకు ఇచ్చామన్నారు. మత్తు పదార్థాల నిషేధంపై దృష్టి పెట్టామని, ఎవరైనా మత్తు పదార్థాలు వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. రాజకీయ నాయకులు ఎటువంటి ప్రోగ్రాంలు ఏర్పాటు చేసినా స్థానిక పోలీసులకు సమాచారం ఇస్తే వారికి పూర్తిగా సహకరిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆర్ఏఎఫ్ డీసీ బాగెల్, ఇన్స్పెక్టర్లు మల్లేశ్రావు, హరిబాబు, మిరుదొడ్డి భూంపల్లి ఎస్ఐలు Parasuramulu, Harish, Dubbaka ASI Sandani, head constable హరిసింగ్తో పాటు ఆర్ఏఎఫ్ సివిల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఈ ప్రజల భద్రతకు సంబంధించి భరోసా కల్పించడానికే ఈ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ తోటి ఈరోజు దుబ్బాక టౌన్లో ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఆ ఏరియా డామినేషన్ సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇవి కాకుండా పొలిటికల్ పార్టీసు ఎటువంటి ప్రోగ్రామ్ చేసినా పోలీసుకు కొంచెం అడ్వాన్స్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కలగకుండా, అంటే జరగకుండా మేము 100% భద్రతా సెక్యూరిటీ కల్పిస్తాము. చట్టాన్ని కూడా ఎవరు చేతిలోకి తీసుకోకూడదు. అటువంటి ఏమన్నా ఉంటే చట్ట ప్రకారం లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఇవే కాకుండా ఈ మత్తు పదార్థాలకు సంబంధించి నివారణ లక్ష్యంగా అది కూడా మేడం ఆదేశాల మేరకే దాని మీద కూడా క్లోజ్లీ ఇన్ఫర్మేషన్ పెట్టాము. అటువంటివి కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే పబ్లిక్ పోలీస్కు స్వచ్ఛందంగా సపోర్ట్ చేస్తూ ఇన్ఫర్మేషన్ అందించాలని.